Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం, ఓకేనా? సో మీరు ఈ వీడియో ఎవరికోసమైనా వాచ్ చేయొచ్చండి. మీ పార్ట్నర్ గురించి, మీ ఫ్రెండ్ గురించి, are me spouse గురించి, లైక్ మీ హస్బెండ్ ఆర్ వైఫ్ గురించి చూడొచ్చు, ఆర్ ఎల్స్ మీ లవర్ గురించి చూడొచ్చు, కలీగ్ గురించి చూడొచ్చు, ఎవరి కోసమైనా చూడొచ్చు. లైక్ ఇది అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి అండ్ ఆల్సో అన్ని రిలేషన్స్ వాళ్ళకనమాట. సో ఇది ఓన్లీ స్పెసిఫిక్గా ఒక పర్సన్స్కి అని కాదు. సో మీ మైండ్లో ఎవరు ఉంటారో ఆ పర్సన్స్కి రెజనేట్ అవుతుంది. అంటే మీరు ఈ వీడియో చూసే టైంకి ఏ పర్సన్ని మైండ్లో పెట్టుకొని మీరు చూస్తారో వాళ్ళ కోసం ఈ వీడియో రెజనేట్ అవుతుంది. ఓకే, సో ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్. సో మీరు ఎప్పుడైనా వాచ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీ ముందుకు వచ్చి మీరు ఈ వీడియో చూస్తుంటే ఆ టైంలో universe wants to give some messages from this reading అని అర్థం చేసుకోండి. అంటే ఈ వీడియో మీ ముందుకు వచ్చింది అంటే యూనివర్స్ మీకు ఏదో చెప్పాలి అనుకుంటున్నారు ఈ స్పెసిఫిక్ రీడింగ్ నుంచి అని అర్థం చేసుకోండి, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. అండ్ ఫోర్స్ ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు, ఓకే? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మన ఛానల్లో మంచి వీడియోస్ వస్తుంటాయి. అండ్ నేను కమెంట్స్ చూస్తున్నాను, చాలామందికి రెజనేట్ అవుతున్నాయని చెప్తున్నారు, మీ సిచ్యువేషన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. Thank you so much. So మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ లైక్స్, షేర్స్, కమెంట్స్ వల్ల మన ఛానల్కి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. So thanks a lot. So మన వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయని నేను అనుకుంటున్నాను. సో if in case అయితే కనుక డెఫినెట్గా లైక్స్, షేర్స్, కమెంట్స్ చేయడం మాత్రం మర్చిపోకండి, okay? So let's get into the video without any further delay. So మీరు ఎవరి కోసం అయితే ఈ వీడియో వాచ్ చేయాలి అనుకుంటున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, okay? Please keep the reading for my collective who are watching this video.
So ఈ వీడియో వాచ్ చేసే వ్యూవర్స్ కోసం రీడింగ్ ఇవ్వండి universe. Your partner current energies for you. The High Priestess, Four of Wands, Six of Wands, Strength, Five of Cups, Three of Cups, Queen of Cups, Ace of Pentacles. And bottom of the deck is Five of Wands. Okay. So తన కరెంట్ ఎనర్జీ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియో మీరు చూసే టైంకి తను ఏం ఆలోచిస్తున్నారు ఎస్పెషల్గా అంటే, మీ ఇద్దరి మధ్య ఆల్ ఆఫ్ the sudden ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చింది, all of the sudden separation, గొడవలు, థర్డ్ పార్టీ ఎనర్జీస్, అంటే థర్డ్ పార్టీ వల్ల మీరు గొడవలు పడ్డారు, థర్డ్ పార్టీ వల్ల మీరు మీ కనెక్షన్ని ఎండ్ చేసేసారు, థర్డ్ పార్టీ వల్ల మీరు చాలా హ్యాపీగా ఉండే రిలేషన్షిప్ని, చాలా హ్యాపీగా ఉండే కనెక్షన్ని థర్డ్ పార్టీ కోసం వదిలేశారు, గివప్ ఇచ్చేశారు. సో అందుకని పర్సన్ ఇప్పుడు దానికోసం ఆలోచిస్తున్నారు. సో దానికోసం ఎందుకు ఆలోచిస్తున్నారు ఇప్పుడు అంటే, ఈ పర్సన్ చాలా చాలా స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారు. అంటే ఈ కనెక్షన్ వాల్యూ తెలుసుకుంటున్నారు అనమాట. అండ్ ఈ కనెక్షన్లో సక్సెస్ కావాలి, సక్సెస్ అవ్వట్లేదు, బట్ ఈ టవర్ మూమెంట్ వచ్చింది. ఈ టవర్ మూమెంట్ ఎప్పుడైతే వచ్చిందో ఆల్ ఆఫ్ the sudden మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు, మీ పర్సన్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఇది ఎందుకు వచ్చింది అంటే థర్డ్ పార్టీస్ వల్ల, థర్డ్ పార్టీ కంట్రోలింగ్ ఎనర్జీస్ వల్ల. ఎవరో మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్నారు. అది ఎస్పెషల్లీ నాకు ఒక ఫీమేల్ ఫిగర్ కనిపిస్తున్నారు. కొంతమంది లైఫ్లో ఒక మేల్ పర్సన్ కూడా అయి ఉండొచ్చు. సో ఈ ఫీమేల్ ఫిగర్ ఏంటి అంటే అది ఎవరైనా అయి ఉండొచ్చు, వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, లేదా ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేదా సిస్టర్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. సో ఆ పర్సన్ కంట్రోలింగ్ ఎనర్జీస్ చాలా ఉన్నాయి. సో ఈ థర్డ్ పార్టీస్ మీ పర్సన్ని చాలా చాలా కంట్రోల్ చేస్తున్నారు. కంట్రోల్ చేయడం వల్లనే ఈ పర్సన్కి మీకు ఈ గొడవలు అనేవి స్టార్ట్ అయ్యాయి, కాన్ఫ్లిక్ట్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. సో అందుకని ఈ పర్సన్ ఈ టవర్ మూమెంట్ కోసం ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. అంటే ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే తను రియలైజ్ అవుతున్నారు అనమాట, అసలు ఎందుకు వచ్చింది ఈ టవర్ మూమెంట్, ఎందుకు ఈ సపరేషన్ వచ్చింది మాకు, అండ్ సపరేషన్ రావడానికి ఎవరి మిస్టేక్ అని చెప్పి ఆలోచిస్తున్నారు. అండ్ తను చేసిన మిస్టేక్స్, ఎందుకంటే తనే ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేశారు, అది క్లియర్గా థర్డ్ పార్టీ వల్ల అతనికి తెలుసు. అందుకని తను ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నారు, ఎందుకు ఇలా చేశాను అని చెప్పి రిగ్రెట్ అవుతున్నారు, బాధపడుతున్నారు పడుతున్నారు, ఏడుస్తున్నారు, హోప్లెస్ ఫీల్ అవుతున్నారు. ఎందుకు ఏడుస్తున్నారు, ఎందుకు హోప్లెస్ ఫీల్ అవుతున్నారంటే మీతో వాళ్ళకి ఒక రిలేషన్షిప్ కావాలి, స్టెబిలిటీ కావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, హ్యాపీగా రీయూనియన్ చేసుకోవాలని ఉంది, ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్లాలని ఉంది, ఎస్పెషల్లీ ఈ కనెక్షన్ని పబ్లిక్ చేయాలని ఉంది ఈ పర్సన్కి. ఎందుకు ఏమని పబ్లిక్ చేయాలి అంటే మీరు తన పర్సన్, తన ఫ్యామిలీ లాగా, అంటే మీరు ఒక రిలేషన్షిప్లో ఉండుండి మ్యారేజ్ కోసమే ఒక గొడవలు కనుక మీకు వచ్చుంటే ఖచ్చితంగా ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి, లైక్ ఎంగేజ్మెంట్ చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి, రీయూనియన్ అవ్వాలి, హ్యాపీగా మేము లైఫ్లో కలిసి ఉండాలి అని చెప్పి ఇప్పుడు ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. Because ఎందుకంటే రియలైజేషన్ కనిపిస్తుంది. తప్పు చేయండి ఎవరు రిగ్రెట్ అవ్వరు కదా, తప్పు చేయండి ఎవరు బాధపడరు కదా, తప్పు చేయండి ఎవరు ఈ కనెక్షన్ గురించి మళ్ళీ ఆలోచించరు కదా. సో అంతే జరుగుతుంది ఇక్కడ. మీ పర్సన్ తప్పు చేశారు, మీ పర్సన్ ఇంట్యూషన్స్ చెప్తున్నాయి మిస్టేక్ నీదే అని చెప్పి. సో తను రియలైజ్ అవుతున్నారు తన మిస్టేక్ని. థర్డ్ పార్టీ వల్ల తను ఎంత మిస్టేక్ చేశాను, మీలాంటి మనిషిని తను కోల్పోయానని ఇప్పుడు ఏడుస్తున్నారు. Because Queen of Cups strength, మీరుంటే ఈ పర్సన్కి చాలా చాలా ధైర్యం, ఏదైనా చేయగలను అన్న ధైర్యం, ఏదైనా సాధించగలను అనే ధైర్యం, మీ సపోర్ట్, మీ లవ్, మీ కేరింగ్, మీ నర్చరింగ్ నేచర్, ఇవన్నీ తనకి చాలా చాలా బూస్ట్ ఇస్తాయన్నమాట. సో ఎప్పుడైతే మీరు కనెక్షన్ ఎండ్ చేసేసి మీరు దూరం అయిపోయారో then this person started realizing. అప్పుడు ఈ పర్సన్ అర్థం చేసుకున్నారు what is the importance of you అని. అంటే మీ ఇంపార్టెన్స్ ఏంటి, ఈ కనెక్షన్ ఇంపార్టెన్స్ ఏంటి, అసలు అంత ఈజీగా ఎలాగా ఈ కనెక్షన్ని ఎండ్ చేసేసాను అని ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నారు. బట్ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. ఈ థర్డ్ పార్టీ ఎవరైనా కూడా వీళ్ళని పక్కన పెట్టేసి ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, వీళ్ళని వాళ్ళ లైఫ్లో నుంచి ఎండ్ చేసేయాలనుకుంటున్నారు. ఒకవేళ ఈ థర్డ్ పార్టీ కనుక ఖచ్చితంగా ఒక రొమాంటిక్ పార్ట్నర్ అనుకోండి, ఆర్ ఎల్స్ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యుండి మీ పర్సన్ వేరే ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ పెట్టుకుంటే వాళ్ళని వదిలేయాలనుకుంటున్నారు, వదిలేసి మళ్ళీ మీతో రీస్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. Because ఈ పర్సన్కి రియలైజేషన్స్ వచ్చాయి, లెసన్స్ నేర్చుకున్నారు, యూనివర్స్ తనకి లెసన్స్ నేర్పిస్తున్నారు, అందుకని ఈ కనెక్షన్లో బ్యాలెన్స్ తీసుకురావాలి అనుకుంటున్నారు.
అందుకే రీయూనియన్ చేయాలి, అందుకే ఒక స్టెబిలిటీ తీసుకురావాలనుకుంటున్నారు. తనకి మళ్ళీ న్యూ బిగినింగ్ కావాలి మీతో, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలనే ఆలోచిస్తున్నారు. Because ఈ ఎండింగ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ మెంటల్ కాన్ఫ్లిక్ట్ ఏదైతే ఉందో తనని ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. తనకి హ్యాపీనెస్ లేదు, మీరుంటేనే తన హ్యాపీనెస్. Because మీరు ఎంత కేరింగ్గా చూసుకుంటారు, తనని ఎంత అండర్స్టాండ్ చేసుకుంటారు, ఎంత నర్చరింగ్గా ఉంటారు అనేది పర్సన్కి తెలుసు. సో మీలాంటి పర్సన్ మళ్ళీ తనకి దొరకరు. సో ఇలాంటి పర్సన్ని నేను మిస్ చేసుకుంటున్నానా అని బాధపడుతున్నారు ఇప్పుడు. అందుకని న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ మీకు ఒక కాల్ ఆర్ మెసేజ్ ఖచ్చితంగా చేస్తారు. Because realisations కనిపిస్తున్నాయి, లెసన్స్ నేర్చుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి ఒక కైండ్ ఆఫ్ కమ్యూనికేషన్ చూస్తారు. సో చూద్దాం మరి అసలు మెయిన్ తనని ఏం ఆపుతుంది ఈ కనెక్షన్లో, మెయిన్ ఆబ్స్టకల్ ఏంటి? మీతో కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారు, స్టెబిలిటీ తీసుకురావాలనుకుంటున్నారు, రీయూనియన్ తీసుకురావాలనుకుంటున్నారు, బట్ అసలు చేస్తారా చేయరా? చేయకపోతే ఆబ్స్టకల్ ఏంటి? ఫస్ట్ చేస్తారా చేయరా చూద్దాము, then obstacle చూద్దాం. Universe please clarify, will this person contact this contact our collective? ఈ పర్సన్ కలెక్టివ్స్ని కాంటాక్ట్ చేస్తారా? King of Wands, the Hanged Man, the Lovers, Ten of Swords and Eight of Pentacles. ఈ పర్సన్కి కాంటాక్ట్ చేయాలనే ఉంది, ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉంది. Because మీరంటే చాలా ఇష్టం ఉంది, చాలా అట్రాక్షన్ ఉంది, బట్ స్టిల్ స్టక్ అయిపోతున్నారు, చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఆ పెయిన్ని ఓవర్కమ్ చేయడానికి తన వర్క్లో బిజీ అయిపోతున్నారు. సో మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. Because contact చేయాలని ఒక స్టెప్ ముందుకు వస్తే ఒక టూ స్టెప్స్ వెనకకి వెళ్ళిపోతున్నారు because of this pain. And కొంతమంది విషయంలో మీకు ఈ సపరేషన్ ఉండడం వల్ల తన వల్ల కావట్లేదు ఈ పెయిన్. సో అందుకని హార్డ్ వర్క్ చేయాలి ఈ కనెక్షన్లో అని చెప్పి కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో it based on తన మైండ్ సెట్. కొంతమంది చాలా చాలా ఫికల్ మైండ్ సెట్తో ఉంటారు. అంటే ఈ మినిట్ ఖచ్చితంగా చేయాలనుకుంటారు, నెక్స్ట్ మినిట్ వచ్చేసి వద్దు చేయకూడదు అని వెంటనే డెసిషన్ చేంజ్ చేసుకుంటారు. సో ఆ ఫికల్ మైండ్ సెట్ ఉండడం వల్ల ఈ పర్సన్ కూడా కొంచెం డౌట్ఫుల్గా ఉంటారనమాట. కొంతమంది అంటే విషయంలో కాంటాక్ట్ వస్తుంది ఖచ్చితంగా. తను హార్డ్ వర్క్ చేస్తారు. అంటే తనకి ఎంత భయాలున్నా, ఎంత ఫియర్స్ ఉన్నా, ఎంత పెయిన్ ఉందా అవన్నీ పక్కన పెట్టి లాంగ్ టర్మ్ సక్సెస్ చేయడానికే ఈ పర్సన్ ఆలోచిస్తారు ఖచ్చితంగా. బట్ కొంతమంది విషయంలో మాత్రం మళ్ళీ బ్యాక్ స్టెప్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. చూద్దాం అసలు అబ్స్టకిల్ ఏంటి ఈ పర్సన్కి ఒకవేళ కాంటాక్ట్ చేయొద్దు అంటే. What is the obstacle for this connection? Please clarify universe. Five of Swords, Ace of Wands, the Star, the Moon, Judgment. ఖచ్చితంగా ఈ పర్సన్కి తెలుసండి మీరే తన లైఫ్ పార్ట్నర్ are మీరే తన హ్యాపీనెస్, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని తెలుసు. కానీ థర్డ్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే మీ అబ్స్టకల్స్. ఒక ఫీమేల్ ఫిగర్ ఉంది అని చెప్పాను కదా నేను, ఆ ఫీమేల్ ఫి ఫిగర్ వాళ్ళ మదర్ అయ్యే ఛాన్సెస్ హైలీ పాసిబుల్. సో వాళ్ళ మదర్ మీ పైన చెప్పే ఒక నెగిటివ్ థాట్స్ ఏదైతే ఉన్నాయో, అంటే తనలో నెగిటివ్ థాట్స్ని క్రియేట్ చేయడం, ఈ పర్సన్ నీకు కరెక్ట్ కాదు, ఈ పర్సన్తో ఉంటే నీ లైఫ్ బాగోదు, నీకు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది అనే ఒక ఇన్ఫ్లుయెన్స్ ఒకటి కనిపిస్తుంది. సో అది ఎస్పెషల్లీ వాళ్ళ మదర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మదర్ కాదు అంటే సిస్టర్, ఫ్రెండ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఫీమేల్ ఫిగర్ అయి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో అది మెయిన్ ఆబ్స్టకిల్ ఈ కనెక్షన్లో ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయకపోవడానికి. బట్ కొంతమంది విషయంలో కాంటాక్ట్ చేస్తారని చెప్పాను కదా, సో ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు, ఒక డెసిషన్ తీసుకొని ఒక పాజిటివ్ వేలో మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. బట్ ఆబ్స్టకల్ వచ్చేసి ఆ థర్డ్ పార్టీ. ఆ థర్డ్ పార్టీ కొంతమందిలో మేల్ ఫిగర్ కూడా అయి ఉండొచ్చు, ఫాదర్, బ్రదర్ అట్లా కూడా అయి ఉండొచ్చు. ఆర్ ఎల్స్ కొంతమంది కొంతమంది విషయాల్లో ఇద్దరు కూడా అయి ఉండొచ్చు, mother, father, brother, sisters, siblings ఎవరైనా అయి ఉండొచ్చు. Because ఇక్కడ మల్టిపుల్ సినారియోస్ వస్తున్నాయి, మల్టిపుల్ ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి. సో ఇక్కడ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయకుండా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. తినని కైండ్ ఆఫ్ ఒక పాజిటివ్ వైబ్స్ నుంచి నెగిటివ్ వైబ్స్లోకి తీసుకెళ్ళిపోతున్నారు ఈ పర్సన్. అందుకే ఈ పర్సన్ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, అందుకే స్టక్ అయిపోతున్నారు. అదే తన మెయిన్ ఆబ్స్టికల్. సో అందుకని ఈ పర్సన్ నుంచి మీరు ఒక లేట్ కాంటాక్ట్ చూస్తారు, లేట్ కమ్యూనికేషన్ చూస్తారు. కొంతమందికి అయితే కమ్యూనికేషన్ వస్తుంది, బట్ అది కూడా లెస్ ఛాన్సెస్. బట్ కొంతమందికి అయితే ఇంకా మీరు వెయిట్ చేయాల్సిన సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి.
సో ఓవరాల్గా మీ పర్సన్ ఆలోచించేది ఇది. నిజంగానే మీ లైఫ్లో ఇదే జరుగుతుందా? సపరేషన్ ఉందా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చిందా? ఆల్ ఆఫ్ the sudden మీకు ఇష్యూస్ వచ్చాయా? అలా అయితే మీకు ఈ వీడియో రెజనేట్ అవుతుంది. సో నిజంగా ఏం జరుగుతుంది అని మీ పర్సనల్ లైఫ్లో తెలుసుకోవాలి అంటే ప్రైవేట్ రీడింగ్స్ తీసుకోండి, అది మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. మీకు కావాలి మీ సిచ్యువేషన్ బేస్ చేసుకొని ఈ రీడింగ్ కనెక్ట్ అయింది అంటే పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి, ఇంకా క్లారిటీగా మీకు తెలుస్తుంది. ఓకే, because ఇది జనరల్ రీడింగ్, సో చాలా ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి we cannot say ఇదే అవుతుంది అని. ఓకే, సో let's see మీకు అసలు గైడెన్స్ ఏంటో, యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో ఈ కనెక్షన్ గురించి. Universe, please clarify what is the guidance that you want to give to my collective in this connection or situation. Listen to your intuition. Look for a sign. Unlikely. Recovery. Take action. So ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే మీ ఇంట్యూషన్ని బిలీవ్ చేయండి. మీ ఇంట్యూషన్ మీకు ఏం చెప్తుంది? ఇంట్యూషన్ అంటే ఏం లేదండి, కొంతమందికి కొన్ని సైన్స్ వాళ్ళలో వాళ్ళకి కనిపిస్తే వాళ్ళ ఇంట్యూషన్ ఎప్పుడూ ఒకటి హింట్ చేసి హాంట్ చేస్తూ ఉంటుంది అనమాట, ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని. సో కొంతమందికి ఇంట్యూషన్ పవర్స్ ఎక్కువ ఉంటాయి. సో అది వాళ్ళకి వాళ్ళకి ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది జరుగుతుంది అనుకుంటారు, అదే జరుగుతుంది. కొంతమందికి ఇంట్యూషన్ అంటే ఏంటో కూడా తెలియదు. కొంతమందికి అసలు ఇంట్యూషన్ అంటే ఎలా తెలుస్తుంది, ఎలా ఉంటుంది అని నన్ను పర్సనల్ రీడింగ్స్లో చాలామంది అడుగుతారు. సో ఇంట్యూషన్ అంటే ఏంటంటే మీకు ఇంట్యూషన్ పవర్స్, ఆ సైకిక్ పవర్స్ లేకపోతే అసలు మీకు మీలో మీకే ఒక కైండ్ ఆఫ్ డెసిషన్ కనిపించకపోతే, మీరు తెలుసుకోలేకపోతే ఇంకొక వేళ మీకు ఎలా తెలుస్తుంది అంటే ఇలా టారో రీడింగ్స్ చూడడం వల్ల, టారో రీడింగ్స్లో మీకు ఇన్ని మెసేజ్లో ఏదో ఒక మెసేజ్ ట్రిగ్గర్ అవుతుంది అనమాట. అంటే ఆ మెసేజ్ ఆ మాటనే మీకు ఊరికే గుర్తొస్తూ ఉంటుంది. So that is nothing but intuition. అంటే మీకు మీ ఇంట్యూషన్ చెప్తుంది ఇదే నేను చెప్పాలనుకుంటుంది నీకు అని చెప్పి ఇంట్యూషన్ హాంట్ చేస్తూ ఉంటుంది అనమాట మిమ్మల్ని. సో అదే ఇంట్యూషన్. అందుకనే లుక్ ఫర్ ఏ సైన్ అని చెప్తున్నారు. తెలీదు మీరు ఈ రీడింగ్లోనే మీకు ఏదో ఒక సైన్ వస్తుండొచ్చు యూనివర్స్. సో అందుకని లుక్ ఫర్ the sign, మీ సరౌండింగ్స్ని అబ్జర్వ్ చేయండి. ఈ కనెక్షన్ ఖచ్చితంగా రికవర్ అవుతుంది. అన్లైక్లీ ఇప్పుడు ఈ సపరేషన్ వచ్చింది కానీ రికవర్ అవుతుంది. And take action. Me side నుంచి యాక్షన్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్స్ వస్తే యాక్షన్ తీసుకోండి. అందుకే యూనివర్స్ కూడా sign, look for a sign అని అంటున్నారు. సో ఆ సైన్ వచ్చినప్పుడు యాక్షన్ తీసుకోవాలి, నెసెసరీ అంటే యాక్షన్ తీసుకోండి. సో that మీకు ఒక బెటర్ చేంజెస్ అనేవి ఈ కనెక్షన్లో వస్తాయి. ఓకే, సో అదనమాట ఏంజిల్ గైడెన్స్ మీకోసం. అండ్ ఈరోజు మన వీడియో, I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.